పదిహేడవ సీజన్లో ఈసాల కప్ నమ్దే అని బరిలోకి దిగిన రాయల్ ఛాలెంజర్ బెంగళూరు మరొకసారి నిరాశపరిచింది. శుక్రవారం చిన్నస్వామి స్టేడియంలో జరిగినటువంటి మ్యాచ్లో RCB ని కేకేఆర్ ఏడు వికెట్ల తేడాతో చిత్తు చేసింది. నూట ఎనభై రెండు రన్స్ చేసినా బౌలర్లు రాణించకపోవడంతో ఘోరంగా ఓడిపోయింది. కాస్త కూడా కష్టపడకుండా మ్యాచ్ని సునాయాసంగా గాలికి వదిలేసింది. ఫస్ట్ మ్యాచ్లో చెన్నై చేతిలో ఓడిపోయినా, రెండో మ్యాచ్లో పంజాబ్పై గెలిచినా, కానీ మూడో మ్యాచ్లో కోల్కతా చేతిలో ఘోరంగా ఓటమి పాలయ్యింది. దీంతో RCB పై నెటిజన్లు విమర్శలకు చెక్ పెట్టారని చెప్పొచ్చు. ఇదే సమయంలో డబ్ల్యూపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఛాంపియన్గా నిలిచిన RCB ఉమెన్స్ టీంలోని ప్లేయర్లతో పోలుస్తూ ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఈసారి RCB పురుషుల టీం కూడా టైటిల్ గెలుస్తుందని గంపెడు ఆశలు పెట్టుకున్న అభిమానులు ఈ ఓటమి తర్వాత ఇలాగైతే కప్పు గెలవడం కష్టమే అని అభిప్రాయపడుతూ ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మన వల్ల కాదు కానీ ఉమెన్స్ని టీంలోకి తీసుకోవాలంటూ మీమ్స్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి కూడా కప్పు గెలవకపోయినా ఆ టీంకి విశేషమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. Virat Kohli, Chris Gayle, A B de Villiers star లాంటి స్టార్లతో నిలిచిన ఆ టీం మాత్రం ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఛాంపియన్గా నిలవలేకపోయింది. దానికి ప్రధానమైనది బౌలింగ్ అనే చెప్పొచ్చు. దిగ్గజ ప్లేయర్లు ఉన్న బౌలింగ్ వీక్గా ఉండడంతో ఆ టీం టైటిల్ వేటలో వెనుకబడిపోయింది. చిన్న లక్ష్యాన్ని కూడా కాపాడుకుంటూ అమ్మాయిలు పెద్ద విజయాన్ని సాధించారు. ఫ్రాంచైజీకి టైటిల్ అందించారు. దీంతో ఉమెన్స్తో పోలుస్తూ నెటిజన్లు పురుషుల టీంపై చాలా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. టీంలో ఉన్నటువంటి బౌలర్ల వల్ల చేత కావడం లేదని బౌలింగ్ కోసం మహిళల ప్రీమియర్ లీగ్లో RCB ని గెలిపించిన మహిళా బౌలర్లను టీంలోకి తీసుకోవాలంటూ ఎగతాళి చేస్తూ ఉన్నారు. అంటే ఇంత కొట్టినా విరాట్ కోహ్లీ జిడ్డు బ్యాటింగ్ చేశాడని, అలా ఆడడం వల్లే ఓటమికి కారణమని మండిపడుతూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.